Welcome to Money Education. అప్పుల నుండి బయటపడడానికి మార్గాలు. step number 2, డబ్బుతో మిమ్మల్ని మీరు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజేషన్ అంటే మనకు కావలసిన పరిస్థితిలో మనం ఊహించుకోవాలి. మీరు రుణరహిత జీవితాన్ని గడుపుతున్నట్లు మీరు ఊహించుకోవాలి. మీరు విజువలైజేషన్ చేస్తున్నప్పుడు అప్పుల్లో ఉన్నారని ఊహించుకోకూడదు. మీరు దేనిపై దృష్టి కేంద్రీకరిస్తారో అది సానుకూలమైన లేదా ప్రతికూలమైన పెరుగుతుంది. మీకు అప్పు గుర్తు వచ్చిన ప్రతిసారి కళ్ళు మూసుకుని ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితాన్ని ఊహించుకోవాలి. విజువలైజేషన్ చేసేటప్పుడు ఒక అప్పు తెచ్చి ఒక అప్పు కట్టడం అనేది అస్సలు చేయకూడదు. అప్పు చెల్లించేసినట్లు చూడండి. కానీ ఆ డబ్బు మీకు లక్కీగా కలిసి రావడమో లేక మీరు చేసే పనుల వల్ల లక్కీగా కూడా మీరు పొందవచ్చును. All the best. మీరు విజువలైజేషన్ చేస్తున్నప్పుడు డబ్బు ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చేస్తున్నట్లు ఆనందిస్తూ చూడాలి. మీరు ఎండ ఫలితం మాత్రమే చూడాలి. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీరు నిర్దేశించకూడదు. అది విశ్వం అందిస్తుంది. విజువలైజేషన్ చేస్తున్నప్పుడు మీరు అప్పు తీరుస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటారో చూడాలి. అప్పు తీర్చిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటారో, ఏం మాట్లాడతారో, అప్పటి జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడే చూడడం ప్రారంభించాలి. అప్పుడే మీరు సక్సెస్. మీకు కావలసినంత డబ్బుని తొందరగా పొందాలంటే ఈ టెక్నిక్ని ఉపయోగించండి. మీకు ఎంత డబ్బు కావాలో ముందు నిర్ణయించుకోండి. మీకు కావాల్సిన డబ్బుకి 500 రూపాయలు అయితే ఎన్ని కాగితాలు ఉంటాయో లెక్కించుకోండి. లేదా 200 రూపాయల కాగితాలు అయితే ఎన్ని ఉంటాయో మీకు తెలియాలి. మీ దగ్గర అంత డబ్బు లేనప్పటికీ అంత డబ్బు మీ దగ్గర ఉన్నట్టు లెక్కిస్తున్నట్టు రోజు విజువల్ చేస్తూ ఉండండి. ఇది ముఖ్యంగా నిద్రపోయే ముందు చేయండి. నిద్రపోయే ముందు మీరు కలలు కంటూ ఇంత డబ్బు నా దగ్గర ఉన్నట్టు ఊహించుకుంటూ పడుకుంటే అది తప్పనిసరిగా వర్కౌట్ అవుతుంది.